గత 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షాలకు 14 గ్రామాలకు ప్రజా రవాణా స్తంభించింది. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో ప్రాణహిత నది పరవళ్లు తొక్కుతోంది. భారీగా వరద నీరు పంట పొలాల్లో చేరడంతో పంటలు నీట మునిగాయి. రైతన్నలకు అపార నష్టం వాటిల్లింది. కౌటాల మండలం తుమ్మిడిహెట్టి వద్ద పుష్కరఘాట్ మెట్లపైకి భారీగా వరద నీరు పంట పొలాల్లోకి చేరింది. దీంతో ప్రాణహిత నది పరివాహక ప్రాంతంలో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. చింతల మానేపల్లి, బెజ్జూరు మండలాల ప్రజలు అత్యవసర సమయంలో గర్భిణీలు, బాలింతల ఆసుపత్రి కోసం మండల కేంద్రానికి వెళ్లాలంటే సరైన రోడ్డు మార్గం లేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రాణహిత నది ఉప్పొంగడంతో వేల ఎకరాల్లో పంట పొలాలు నీట మునిగాయి. ప్రతి సంవత్సరం ఈ ప్రాంతంలో 14 గ్రామాలు జలదిగ్బంధంలో ఉంటున్నాయి. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు స్పందించి వాగులపై వంతెనలు నిర్మించాలని కోరుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పంట నష్టం సర్వే చేయించి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
అమ్మిండు అమ్మిండు.